శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మేషరాశి అనగానే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృత్తికా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మేషరాశి కింద పరిగణిస్తాం. ఈ మేషరాశి వారికి ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి బుధ, గురు, శుక్ర, శని గ్రహాల యొక్క సంచారం అనేటువంటిది అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలని ఇస్తోంది. అంతేకాకుండా ఈ మాసంలో ఏర్పడేటువంటి సూర్యగ్రహణం ఏదైతే ఉందో అది మేషరాశి వాళ్ళకి అత్యంత శుభ ఫలితాలని ఈ మాసం ఇచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఈ గ్రహగతులని, ఈ సూర్యగ్రహణ ఫలితాలని బేరీజు వేసిన తర్వాత ఈ మాసంలో మేషరాశి వాళ్ళకి దాదాపుగా 90% శుభ ఫలితాలన్నీ కూడా గోచరించేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది. ఆ మిగతా 10% కూడా కొద్దిమందికి వ్యక్తిగత జాతకంలో ఎవరికైతే గురు శని గ్రహాల యొక్క అనుగ్రహంలో ఉండదో వాళ్ళకి మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, వాహన గండాలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక మిగిలిన అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అత్యంత శుభ ఫలితాలు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మేషరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి చక్కటి విద్యాయోగం ప్రాప్తిస్తుంది. ఉన్నత శ్రేణిలో పాస్ అవుతారు. అలాగే పోటీ పరీక్షల్లో కూడా విజయం సాధిస్తారు. ఇక మేషరాశిలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు, మంచి గౌరవ ప్రతిష్టలు లభించేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఇక మేషరాశిలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ మాసంలో తెలుపు, నలుపు పంటల్ని గనక వేసేటట్లయితే మంచి రాబడి, మంచి ఆర్థికాభివృద్ధి కలిగేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే మేషరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు, ముఖ్యంగా ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్, అలాగే వస్త్ర వ్యాపారులు, అలాగే భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా గతంతో పోలిస్తే ఈ మాసంలో వ్యాపారాలు తిరిగి పుంజుకోవటం, చక్కటి లాభాల బాటలో నడవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ మనకి గతంలో వ్యాపారాలు అసలు లేవు, ఇప్పుడు వచ్చినప్పుడు వ్యాపారాల్లో లాభాలు ఎలా వస్తాయనంటే మిగతా రాసుల వాళ్లతో పోలిస్తే ఈ మాసంలో మేషరాశి వాళ్ళకి ఏ వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే చక్కటి ఆర్థికాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి స్పష్టంగా గోచరిస్తోంది.
మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి నూతన పదవి, ప్రజాగ్రహం నుంచి తప్పించుకొని ప్రజాదరణకు నోచుకొని జనాకర్షణని పెంపొందింప చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఎందుకు చెప్తున్నామంటే రాజకీయ నాయకులకి గతంలో మేషరాశి వాళ్ళు ప్రజాగ్రహానికి గురైనటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితుల నుంచి పూర్తి స్థాయిలో బయటపడి చక్కటి జనాకర్షణని, చక్కగా ప్రజాకర్షణని పొంది చక్కటి రాజకీయ జీవితాన్ని, పదవుల్ని నిర్వర్తించేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. ఇకపోతే సినీ టీవీ రంగ కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి, ఈ మేషరాశి వాళ్ళకి మాత్రం కొద్దిపాటి పరీక్షాకాలం, అవకాశాలు తక్కువ ఉంటాయి. కానీ ఆర్థికంగా మాత్రం బాగానే ఉంటుంది. ఇక మేషరాశిలో ఉన్నటువంటి గేయ రచయితలు, అలాగే స్క్రిప్ట్ రైటర్స్, గాయని గాయకులు వీళ్ళందరూ కూడా ఆ చక్కటి ఆర్థికాభివృద్ధిని, పేరు ప్రతిష్టల్ని సొంతం చేసుకుంటారు. ఇక ఈ బంగారం, వెండి వ్యాపారాలు చేసేటువంటి, హోల్సేల్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, అంటే బంగారం బిస్కెట్స్తో వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, వెండి బార్స్తో బల్క్లో వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి మంచి ఆర్థికాభివృద్ధి గోచరిస్తోంది. సాధారణ జ్యువెలర్స్కి మాత్రం, అంటే జ్యువెలరీ షాపులు, కొద్దిపాటి బంగారంతో వ్యాపారం చేసేటువంటి వాళ్ళందరికీ కూడా కొంత ఒడిదుడుకులు ఈ మాసంలో తప్పనిసరి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే హోల్సేల్ రంగంలో ఉన్న వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరమైన కాలం. అంటే హోల్సేల్గా ఏ వ్యాపారాలైనా చేసేటువంటి వాళ్ళకి మిగిలిన వ్యాపారాలు అంటే వస్త్ర వ్యాపారం, అలాగే ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్, FMCG goods హోల్సేల్గా చేసేటువంటి వాళ్ళకి, పెద్ద మొత్తంలో చేసేటువంటి వాళ్ళకి ఇబ్బందులు. రిటైల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి లాభాలు ఈ మాసంలో మేషరాశి వాళ్ళకి కలుగుతాయి. భవన నిర్మాణ రంగానికి సంబంధించిన కార్మికుల దగ్గర నుంచి కాంట్రాక్టర్ల దాకా జూన్ నెల ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థమే కొద్దిగా బాగుండేటువంటి పరిస్థితి. ఈ భవన నిర్మాణ రంగం మీద ఆధారపడినటువంటి తాపీ మేస్త్రీలు, వడ్రంగి వాళ్ళు, అలా చిన్న చిన్న స్థాయి దగ్గర నుంచి కాంట్రాక్టర్ల వరకు జూను ద్వితీయార్థంలో వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో తిరిగి నిలదొక్కునేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మేషరాశిలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి కొద్దిగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మిగతా రాసుల వారితో పోలిస్తే మేషరాశి వారికి మాత్రం రియల్ ఎస్టేట్ రంగంలో కొంత అభివృద్ధి అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ నర్సరీ తోటల పెంపకం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, గార్డెనింగ్కి సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ మాసంలో మంచి అభివృద్ధి కనబడుతోంది. మేషరాశిలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలుపు నలుపు పంటలు చక్కగా మంచి లాభాలని సంపాదించి పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
అలాగే ఈ చేపల పెంపకం, రొయ్యలు, అలాగే ఆక్వా రంగానికి సంబంధించినటువంటి వాళ్ళకి కొద్దిపాటి ఇబ్బందులు గోచరిస్తున్నాయి. పౌల్ట్రీ పరిశ్రమ మాత్రం అభివృద్ధి చెందుతుంది. పౌల్ట్రీ పరిశ్రమలో ఉన్నటువంటి ఈ మేషరాశి వాళ్ళకి మంచి లాభాల బాట పట్టడం అనేటువంటిది జరుగుతుంది. స్టాక్ మార్కెట్లో ఉన్నటువంటి మేషరాశి వాళ్ళకి మంచి లాభాలు వస్తాయి. అలాగే ఈ పాల పరిశ్రమ, డైరీ ఫార్మ్స్కి సంబంధించినటువంటి డైరీ ప్రొడక్ట్స్ చేసేటువంటి వాళ్ళందరూ కూడా అభివృద్ధి బాట పడతారు. ఆర్థికంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. నూతన గృహ నిర్మాణానికి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు, అలాగే నూతన గృహ యోగ్యత కోసం ప్రయత్నం చేసేటువంటి మేషరాశి వాళ్ళకి ఈ మాసం మంచి అనుకూలమైన మాసం. ముఖ్యంగా జూన్ నెల 21వ తారీఖు తర్వాత మంచి అభివృద్ధి, వాళ్ళు కోరుకున్నటువంటి స్వగృహ యోగ్యత ఖచ్చితంగా కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా నూతన వస్త్రప్రాప్తి, నూతన వాహన ప్రాప్తి కూడా జూన్ 21 తర్వాత మేషరాశి వాళ్ళకి కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఈ మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళలో ముఖ్యంగా జీవిత భాగస్వామితో విభేదాలు రాకుండా చూసుకోండి. ఆ విభేదాలు పెద్దవయ్యేటట్లయితే కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. ఎవరైతే జీవిత భాగస్వామితో విభేదించి విడాకుల కోసం ప్రయత్నం చేస్తారో ఈ మాసంలో వాళ్ళకి ఈ 21 తర్వాత విడాకులు కూడా వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎందుకైనా మంచిది ఈ జీవిత భాగస్వామితో విభేదాలు తగ్గించుకుని శుక్రగ్రహ అనుగ్రహం కోసం ఆ కనకదుర్గ అమ్మవారి దర్శనం చేయటం అనేటువంటిది మేషరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇకపోతే మేషరాశి వాళ్ళకి అన్నీ ఉన్నప్పటికీ కూడా మానసిక ఆందోళన, మానసిక ఒత్తిడి కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. ఇది తగ్గించుకోవడానికి యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి చేసేటట్లయితే మేషరాశి వాళ్ళకి తొందరగా ఫలితం ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు అంటే వస్త్ర పరిశ్రమ, ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్, అలాగే భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి ఐరన్, స్టీలు, కలప, ఇక పెయింట్స్, హార్డ్వేర్స్, ఇలా అన్ని రకాల వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మిగతా రాసుల వాళ్ళతో పోలిస్తే మేషరాశి వాళ్ళకి మాత్రం లాభాలు అధికంగా ఉండేటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. పనులన్నీ కూడా చాలా తొందరగా పూర్తవుతాయి. ఏ పని మొదలుపెట్టినా విజయవంతంగా ఈ మాసంలో పూర్తయ్యేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. గతంలో ఏర్పడినటువంటి రుణబాధని తీర్చుకోగలుగుతారు. అలాగే ఈ రుణబాధ తీర్చుకోవటమే కాకుండా ఆర్థికంగా మిగుల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. సంతాన పురోగతి చాలా బాగుంది. ప్రథమ సంతానం యొక్క అభివృద్ధిని చూసి చాలా సంతోషిస్తారు.
ఇకపోతే మేషరాశి వాళ్ళకి అన్ని రంగాలుగా బాగుందని చెప్పాం. కొద్దిపాటి ఇబ్బందులు, ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాల్లో గురు శని గ్రహాల యొక్క అనుగ్రహం గనక లేకపోయేటట్లయితే కొద్దిపాటి అనారోగ్య సమస్యలు, వాహన ప్రమాదాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అలా ఉన్నప్పుడు నేను చెప్పబోయేటువంటి పరిహారాలను కనుక చేసుకునేటట్లయితే ఆ చిన్న చిన్న ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. ఓవరాల్గా మేషరాశికి 90 to 95% చాలా బాగుంది కనుక చక్కగా కొత్త కొత్త కార్యక్రమాలు, నూతన వ్యాపారాలు ప్రారంభించి మంచి అభివృద్ధి దిశలోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఈ జూన్ నెల ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో ఇంకా బాగుండేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంది. ఇకపోతే బుధగ్రహ అనుగ్రహం కోసం విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. గరికతో గణపతిని ప్రతి బుధవారం పూజించండి. గురుగ్రహ అనుగ్రహం కోసం దత్త చరిత్ర పారాయణ చేయండి లేదా సాయి చరిత్ర పారాయణ చేయండి. అలాగే శుక్రగ్రహ అనుగ్రహం కోసం మహాలక్ష్మీదేవికి యొక్క పూజ చేయండి, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి, లేదా విజయవాడ కనకదుర్గ అమ్మవారి దేవాలయాన్ని దర్శించేటట్లయితే ఆ కొద్దిపాటి శుక్రగ్రహ బాధలు కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే శనిగ్రహ అనుగ్రహం కోసం దశమ స్థానంలో ఉండడం వలన కొద్దిపాటి ఈ ప్రొఫెషనల్గా కొంచెం ఈ శనికారకత్వానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే నూనె, ఇనుము, పత్తి ఇటువంటి నలుపు రంగు వస్తువులకి సంబంధించి ప్లాస్టిక్స్కి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి కొద్దిపాటి ఇబ్బందులుంటాయి. వాటి యొక్క ఆ దోషం పోవడానికి మీ దగ్గరలో ఉన్న శనీశ్వరుడి గుళ్ళో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించండి, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించండి. అది కుదరని పక్షంలో కనీసం ఇంట్లో అయినా సరే ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించండి. అలా చేయించేటట్లయితే ఈ కొద్దిపాటి ఇబ్బందులు కూడా తొలగిపోయి మేషరాశి వాళ్ళు చక్కటి మంచి జీవితాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, ఇష్టదేవతా దర్శనం కూడా కలిగేటువంటి పరిస్థితి మేషరాశి వాళ్ళకి ఈ మాసంలో ఉంది. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి ఉండేటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. ఇక ఈ నేను చెప్పిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆ పరిహారాలను చేసేటట్లయితే మేషరాశి వాళ్ళు చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో తులతూగుతారని, తులతూగాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.